Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job astrologer లేదా టారట్ రీడర్. ఈ జాబ్లో మీరు ఆన్లైన్ కన్సల్టేషన్స్ ద్వారా క్లయింట్స్కు ఆస్ట్రాలజీ రీడింగ్స్, హొరోస్కోప్ గైడెన్స్ లేదా టారట్ కార్డ్ రీడింగ్స్ అందిస్తారు. మీరు డైలీ అపాయింట్మెంట్స్ మేనేజ్ చేయడం, యాక్యురేట్ ప్రిడిక్షన్స్ ఇవ్వడం మరియు క్లయింట్స్కు పర్సనలైజ్డ్ అడ్వైస్ ప్రొవైడ్ చేయడం వంటి రెస్పాన్సిబిలిటీస్ హ్యాండిల్ చేస్తారు. Work from Home ఫ్లెక్సిబిలిటీతో మీరు మీ కన్వీనియన్స్కి అనుగుణంగా అపాయింట్మెంట్స్ స్కెడ్యూల్ చేసుకోవచ్చు. ఎక్స్పెక్టెడ్ అవర్స్ ఫ్లెక్సిబుల్, కానీ క్లయింట్స్ అపాయింట్మెంట్స్ మరియు వర్క్లోడ్ మీద ఆధారపడి ఉంటుంది. Salary depends on number of consultations మరియు మీ ఎక్స్పీరియన్స్ పై ఆధారపడి ఉంటుంది. కొత్త ప్రొఫెషనల్స్ కోసం కొన్ని ప్లాట్ఫామ్స్ బేసిక్ గైడెన్స్ మరియు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాయి. ఇది వర్క్ స్టార్ట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.